నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు మహీంద్రా Marazzo M four డీజిల్ బండి, one point five litre diesel engine ఇది. రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది. Manual transmission, auto climate control A C రాదు, నార్మల్ ఏసీ వస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. లక్ష కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెల registration, Delhi number, N O C, invoice అన్ని దొరుకుతాయి. ఈ బండి మనం మన దగ్గర మార్చుకోవడానికి లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. Seven seater, white plate, diesel బండి. లీటర్కు సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
బానట్ పట్టి ఒరిజినలే, అప్రాన్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. లక్ష కిలోమీటర్ తిరిగింది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది.
ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది.
రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, నవంబర్ రిజిస్ట్రేషను. లక్ష లక్ష ఇరవై నాలుగు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. మీరు ట్రాక్ కూడా చెక్ చేసుకోండి అంటే ఆర్సీ వాట్సాప్ చేస్తా, ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. బకెట్ సీట్స్ కూడా ఉంటాయి మధ్యలో. ఇంకా నీ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనక టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. టైర్లు ఎయిటీ పర్సెంట్ అనుకున్నాయా చేసి.